ఇయా గజ్జలు గజ్జాలు రావా మామో నాగులయ్య, జోడు గజ్జాలు రావా మామో నాగులయ్య. ఓ గజ్జలు గజ్జాలు రావా మామో నాగులయ్య, జోడు గజ్జాలు రావా మామో నాగులయ్య. ఓ మువ్వలు మువ్వలు రావా మామో నాగులయ్య, జోడు మువ్వలు రావా మామో నాగులయ్య. ఓ సిర్రలు సిర్రాలు రావా మామో నాగులయ్య, జోడు సిర్రాలు రావా మామో నాగులయ్య.
అంటే కాదు కొడుకులు సాకరాలు ఇంటికాడ బాగా తిన్నాడు తలకాయ బొక్క.
ఏ పిల్లలు ఎర్రగా ఉండే బుత్తంత మెల్ల
వారి కావు నేను సిర్రలు సిర్రలు అంటే నువ్వు పిర్రలు పిర్రలు అంటారు ఏందిరా?
ఓ చెవుడు దారా నీ కిందాల మళ్ళా మళ్ళా నేను గట్లే అన్నా బలవరన్నా.
మళ్ళా ఇక సిర్రలు సిర్రాలు రావా మామో నాగులయ్య, తోడు సిర్రాలు రావా మామో నాగులయ్య.
ఆ పిర్రలు పిర్రాలు రా బొమ్మ నాగులయ్య, తోడు పిర్రాలు రా బొమ్మ నాగులయ్య.
వసిలంజ కొడుకులారా, నేను సిర్రలు సిర్రలు అంటాను, మీరు పిర్రలు పిర్రలు అంటారు ఏందిరా?
ఓవని పిర్రలు సమ్మక్క గద్దెలు.
మరి వారి గా మేడారం పోయి అక్కడ ఎందుకు మొక్కాలరా? ఈ గద్దెలుగా మొక్క రాదుర్రి.
ఏ గద్దె కక్కన్నా ఆ గద్దెల మొక్కు అంటావా?
ఆ ఈ గద్దెలుగా మొక్కుర్రి. ఆ
ఇగో ఆ గద్దెల కాడ ఉదిబస్తి వేస్తాం, అది పసుపుక్క పెడతాం.
ఆ ఊర్వశిరేత ఆ
పసుపుక్క పసుపుక్క ఆగరా పసుపుక్క తెచ్చి కొబ్బరికాయ కొడతాం.
ఆ ఆ ఊది వస్తువులు ఏడబెట్టానంటే ఒక అరటి పండు తీసుకొచ్చి అరటి పండు గుచ్చి ఆ గద్దెలుగా మొక్కుర్రి,
మరి ఉదిబస్తీలు ఎలా పెట్టమంటారు? ఏ లేదు, పొక్కున్న కానీ పెడతాం.
అంతేనా?
ఆ
ఈ ఆ దొరసాని వేడికి ఓ మా ఓ నాగులయ్య, వాళ్ళ మతాకున్నరే ఓ మా ఓ నాగులయ్య. ఓ హరబాద తిరిగనా ఓ మా ఓ నాగులయ్య, వందనాలు చేసనే ఓ మా ఓ నాగులయ్య. ఓ ఓ మా ఓ నాగులయ్య, దండములు పెట్టనే ఓ మా ఓ నాగులయ్య. ఏ యా కుడి పాదం కడిగినా ఓ మా ఓ నాగులయ్య, కుడి గురులు దువ్వెనే ఓ మా ఓ నాగులయ్య. యా ఎడమ పదము కడిగినా ఓ మా ఓ నాగులయ్య, ఎడమ గురుడు దువ్వెనే ఓ మా ఓ నాగులయ్య. అవ్వా దుర్సాని గా బువ్వైన కాలు చెప్పని కలవలముల పెట్టి తిన్నావా? అట్లా కాదవ్వా, గా కుడి పాదం తీసి చెప్పని కలవలముల పెట్టి ఇల్లు రెండు. ఈ పీసరోళ్ళు సిన్నోళ్ళు కాదవ్వా, ఎర్రవచ్చని పుల్లవ్వ అంటే అడవిలోకి రాగానే కావిన ఆశపడుతుంది. చెప్పని నిలువండి నీ వాంచను.
ఎవరు ఆమెనా?
ఆ
ఓ పోరి, నువ్వు ఉన్నాక అవ్వకు చిట్టు ఎక్కడ రాదు?
ఓ
నువ్వే ఉన్నావు రా, అవ్వ అవ్వ దగ్గర కావులు పూత ఉన్నట్టు.
ఏంద్రా బారు కావు అవ్వ దగ్గర కావులు మూత ఉన్నట్ట.
ఇంకా చిట్టుదానికి రావకు, దయ్యం ఆశపడతా దారి ఆశపడతా. నువ్వు ఉంటే అవ్వ దగ్గర నువ్వు ఉంటే ఆనిగా చెట్టుకు చెప్పు కట్టినట్టు.
ఆలిశ్వరి చెప్పు ఆనిగ చెట్టుకు చెప్పు కట్టినట్ట.
ఆ ఎవరు తెంపకపోకుంటే పోరియే.
ఆనిగ చెట్టుకు చెప్పేది కడతారా? అంతేనా? కన్న తల్లి దొరసాని చూడు, నన్ను ఐదించకాడ పదించి నన్ను జీతం ఉంచుకున్నది కాబట్టి నేనున్నంతసేపు దొరసానికి ఏ ఆటంకం కలగది. అవా దొరసాని ఆ మంది పాడుకోవాలి మాటలు పట్టుకో కానీ చెప్పు నిన్ను నేను బాంచను.
అంతేనంటావా అమ్మా?
ఆ
అందుకేమి పర్వాలేదు మా రామన్న రామ,
అందుకేమి పర్వాలేదు మా రామన్న రామ,
అందుకేమి పర్వాలేదు మా రామన్న రామ.
అందుకేమి పర్వాలేదు మా రామన్న రామ.
రామన్న తల్లి
కుడిబాయముది
ఆ కడపౌతల బాబా రామన్న రామ. తల్లి భవనాలు నిండుకున్నారు భార్య భర్తలు. అరే వారి భర్తల భవనాలు నిండుకున్నప్పుడు పలవు తిన్న తల్లి కక్కచ్చినాగది, కళ్యాణం వచ్చినాగది. అలనాటి వాళ్లకు పుణ్యాల తొమ్మిది గడియలై తిననాటి వాళ్లకు పాపాన పది నెలలు. అమ్మా దాసి,
ఓ ఏందమ్మా?
దాసి,
ఓ
నేను నేను నీలో వస్తున్ననే.
అయ్యో ఏందవ్వో, ఏంది నీళ్ళు పోసుకున్నావు? ఆ కాదవ్వా, మేమనకంత గలీజులు అంజల వానవ్వా. నేను సో పోసుకున్నా తెలుసా, నేను పొద్దుకు మూడు సార్లు పోసుకుంటాను ఇంకా. ఆ నువ్వు ఒక్కసారి పోసుకోవచ్చు కానీ పొద్దు మూడు సార్లు చేస్తాను తెలుసా.
నువ్వా?
ఓ పోరియే,
నువ్వు ఎన్ని
ఓ
నువ్వు ఎన్ని పోసుకున్నా డాంబర్ రోడ్ల గట్టే ఉంటావు.
ఓ బాడి కావు
భూపాలపల్లి బొగ్గుపల్లి ఆడ కట్టమైన మైసమ్మను ఉంటా బాగా.
అట్లా కాదురా బాడుగా, పక్కిన బాడు కావు. ఆ ఇది గ్యారంటీ కలర్ రా, నీ తాడు దెబ్బ నిన్ను ఎత్తుకపో, నిన్ను కట్టకపో, నీ నావు నరక, నీ దొంగలు ఓడువా
ఏం గ్యారంటే మాడిపోయిన పాల పిత్తున్నట్టు ఉండవు.
కాదురా. ఇది ఎండ వేల ఎలవది, వాన వేల నడవది. ఇది టాటా కంపెనీ అనుకోరు అట్లా.
ఏం కంపెనీ ఏగిన కొంచెం ఉందో.
ఈ గొప్ప లోట పెట్టాలి.
అట్లా కాదమ్మా, నీకు అర్థమైతలేదు కానీ దాసి, నేను నేను నిలదప్పిందమ్మా.
ఓ అయ్యో ఏందమ్మా, ఏ నెల తప్పినావు? ఏడాదికి పన్నెండు నెలలమ్మా. జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December. ఏ నెల తప్పినావమ్మా? ఆ నెల, ఈ నెల, నెలకు నెలే తప్పినావా నీ బాంచను?
అయ్యో గా నెల కాదే, నీకు అర్థమైతలేదు కానీ దాసి, నేను ప్రెగ్నెన్స్తున్నానమ్మా.
ఈ ఏ నెలనమ్మా? ఓ నీ ఉంటావు.
దిక్కుమాల పోటీ గాడలు కల్లా అవుతారు ఎక్కడన్నా
ఏంది ఆడలు కళ్ళు తాగుతారంటున్నావా? ఆడళ్ళు అప్పుడు వెనకట ఆడలు తాగినప్పుడు ఐదు రూపాయల పాసేరు కూడా ఉండే. ఏమంటే ఆడలు తాగుడికి అలవాటు అయినరో ఐదు రూపాయలకు ఉన్నది పోయి అరవై రూపాయలు అయింది, అరవై రూపాయలు పోయి నూట ఇరవై రూపాయలు అయింది. ఇప్పుడు ఒక్కొక్క కోటి కొనంటే రెండు వందల యాభై రూపాయలు అవుతుందమ్మా. ఆడలు అంబారు బుక్క ముందుకు రూపాయి ఒక అంబరు ఉండే. ఈ ఆడలు ఏమంటే అంబారుకి అలవాటు అయ్యిర్రో ఒక్క రూపాయికి ఉన్నది పోయి ఐదు రూపాయలు అయింది, ఐదు రూపాయలు పోయి ఇరవై రూపాయలు అయింది. మొన్న కరోనా టైంలో నూట యాభై రూపాయలు పెట్టినా దొరకలేదావా? ఇక ఎక్కడికైనా పత్తేరునో తోటేరునో పోతే చాలు, ఇక సాలు సాలు కల్లా అంబారు ప్యాకెట్లు కనబడుతూనేమని బాంచను. బాన్సం సాయంత్రం దిగిరు తెలుసా?
ఏమంటారు?
దిగుతలేవా?
నువ్వేనా బుక్కలేవా?
ఆ నువ్వు సంవత్సరం నువ్వు బుక్తలేవే అంబారు
బుక్కలేవే?
ఎవరు నేనా? గా నావాడు ఉన్నప్పుడు మాకు అలవాటు చేసింది కానీ ఆయన చచ్చిపోయిన కంచెలుగా నాయన మీద పడ్డాడు.
ఏ నాయనేవాడు ఆయన ఏడారు.
ఆయన ఎవడో రాయన నాయన ఇక ఆయన పడ్డ కంచెలు బుక్కలేను, అవార బుక్కేది.
అన్ని మర్చిపోయినావు.
ఇక అన్ని మర్చిపోయినా, ఆ అన్ని మర్చిపోయినా ఇప్పుడు బుక్కలేరు.
అంతేనంటావా?
ఆ
అమ్మా అమ్మ దాసులారమ్మ కాంతలారా, మదన సుందారి మదన సుందారి నేనచ్చి నెలలాయే నెలలో కలగంటి మదన సుందారి
అబ్బా
మదన సుందారి మదన సుందారి మదన సుందారి మదన సుందారి నిన్న మొన్న డోలే లేకపోతే మదన సుందారి.
పట్టవార బుచ్చి పట్టవార
పాడు కావు, పాడు కావు.
నాతో చెల్లెలు లేర్రా, నాతో అక్కలు లేర్రా, నాతో అవ్వ లేదురా, నాతోటి పెళ్ళం లేదురా.
నా సోని చెల్లెలు లేరురా, నా సోని అక్కలు లేరురా, నా సోని అవ్వ లేదురా, నా సోని పెళ్ళం లేదు.
నేను నిన్ను ఒక్కటన్నానా రెండన్నా? నీ అడ్డం పడితే లావట్టిన లావట్టినందుకు దీన్ని మాటలు పడతాయి. ఇక నీ అసోంటి పెళ్ళం నాకెందుకే నావా?
అట్లా
నువ్వు కర్రగనేనా నేను కర్రగనేనా? మన పుట్టే పోరగాళ్ళు ఇంకా షిడకర్రగా ఉడతారే నావా? ఎర్రగున్న పోరగాళ్ళకే పెళ్లికి నలభై లక్షలు ఇస్తారా యాభై లక్షలు ఇస్తారా అని అడుగుతానులే. మన పుట్టే పోరగాళ్ళ కోటి రూపాయలు ఇచ్చినా ఎవరి కాళ్ళ మీద వేసినా చేసుకోడే అవా.
ఎవరు లేకముందు దీపం పెట్టి ప్యాతలు పోరగల బాయిలేయాలి. కానీ ఎవరు చేసుకోడు కోటి రూపాయలు ఇచ్చిన
ఎందుకు నువ్వు గట్ల బాధపడుతున్నావా?
ఎర్ర ఉండాలి, మొగడన్ని ఎర్ర ఉండాలి, ఓరు కాకుంటే పోరగాళ్ళు ఎర్ర కొడతారు. వెనకటి కాలాన దోషిపోయింది కానీ ఇప్పుడు పోరగాళ్ళ అందం చూస్తారు. ఎందుకు అంటే ఇక మనవల మన పోరగాళ్ళు పుట్టద్దు చెప్పిగా.
ఎందుకు నువ్వు గట్ల బాధపడుతున్నావా?
ఆ
ఏ చెట్టు పెట్టే కాదు ఆ చెట్టు పెట్టదు అనయ్యా, మనకు తగ్గట్టు మనకు దొరకరా? అయ్యా నేను తెలివితో ఏదన్నా ఉపాయం చేస్తా గానీ నువ్వు అట్లా బాధపడకు. అప్పటికి నేను ఏదన్నా తెలియ చేస్తా బాగా, ఆ ఉపాయం నాకు ఎరికే.
మదన సుందారి మదన సుందారి పుల్ల కూరల వీర నాకు బుద్ధి పుట్టే మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి మందమా విడి పళ్ళు కొలిపెట్టవమ్మా మదన సుందారి. అమ్మ మదన సుందారి మదన సుందారి ఒక్కొక్క మెట్టే ఓవర రంగ ఎక్కువ మదన సుందారి. మదన సుందారి మదన సుందారి మెట్ట మీదికెళ్ళి మెల్లంగా నడవో మదన సుందారి. మెల్లగా మెల్లగా మదన సుందారి మదన సుందారి అమ్మ మదన సుందారి మదన సుందారి ఇయా పొట్ట మీది కొంగు పొందుంగ దదరో మదన సుందారి. అమ్మ మదన సుందారి మదన సుందారి మైదాకు ముద్దాలు మరి మారి మింగో మదన సుందారి.
అయిన దాసి గిట్లున్న మనుషులుగా మైదాక ముద్దలు ఎందుకు మింగుతారమ్మా?
ఓ అవ్వా దొరసాని, అట్టున్న మనుషులు మైదాకు ముద్దలు తింటే పుట్టవై పిల్ల తెల్లగా ఎర్రగా పుడతారవ్వా.
ఆయన గిట్లున్న మనుషులు మైదాక ముద్దలు తింటే పుట్టబోయే పిల్లలు తెల్లగా ఎర్రగా పుడతారంటాను. గాని మీ అవ్వ కడుపులో నువ్వు ఉన్నప్పుడు మీ అవ్వే వదిన వచ్చు గింత సెడ కర్రెగా, ఆ కర్రెగా ఎందుకు పుట్టావు? గుజ్జేలు పిల్లలు ఎందుకు పుట్టినావు? బొంత పురుగు ఎందుకు చూంది ఎందుకు పుట్టినావు అమ్మ గురి.
అయినా మా అవ్వ గడపలో నేను ఉన్నప్పుడు మా అవ్వ ఆ పొగ్గులు బంద పురుగులు తిన్నదాట, గా రాగడి బిడ్డలు తిన్నదాట, గా జీడి గింజలు దంచుకోని తిన్నదాట, గా సిలిండర్ రాత కర్రెగా పుట్టినావా. అయినా మరి మీ అవ్వ కడపలో ఉన్నప్పుడు మీ అవ్వ ఏమి తినవచ్చు? నువ్వు ఇంత తెల్లగా ఎర్రగా పుట్టినవమ్మా.
ఆయన దాసి మా అవ్వ కడుపులో నేను వాడంగానే అదే నెలలా మా అవ్వ బొమ్మాయి మిఠాయి తింటే నేను గిట్ల పుట్టినాట.
నాకెరక నాకెరక బూరు మిఠాయి బూరు మిఠాయి ఇంట పుట్టినావు.
బూరు మిఠాయి కాదు దిక్కువల్ల పట్టి బొమ్మాయి మిఠాయి అనాలే.
గదేనవ్వా నువ్వన్నట్టే నేనన్నానవ్వా.
రామ రామ రఘురామ దేవా
మా రఘురామదేవా
రామ రామ రఘునాథ దేవా. రేపేమో మా పాయే మాపేమో రేపాయే. రామ రామ రఘునాథ దేవో రామ రామ అంటే ఆ తల్లికి గుంట తొమ్మిది గడియల గర్భవతి దుబురు దుబురు ఎండుగల దువ్వరాదు ముడవరాదు సిగురు చప్పల్ల సిగ ముడిసింది మెడలోపల మాంగళ్యం బారడ దాగనమ్మా.
అయ్యా
ఓయమ్మ ఎడతాలేనో కొండలోనే పూలచే తెప్పెలోనే నేలిపాయే. అమ్మా సున్నాలా వినిపియరమ్మా చుట్టూ సున్నారే కొమ్మ మంత్ర సంగతి విలువరమ్మా మంత్రించి నిలువరే కొమ్మ మాయమ్మ.
దేవుడా నీ బాధ్యత.
కానీ పెంచిన తల్లులారా కష్టాలు తీర్చరమ్మ మాయమ్మ. ఓ దేవుడు మా రావణ దాసిగా దేవతల మొక్కే.
మొక్కుదన్నవ్వా మొక్కుదన్నా రాయేసుడా బద్ది పోసవ్వా నీ బాంచ నీ కాలు మొక్కుతా. తల్లి పిల్ల చల్లగా ఉండే అంటే డోలు పట్టడం పెళ్ళాన్ని తీసుకుపోయి దారుణం చేపించుకొస్తా తండ్రి నీ బాంచ నీ కాలు మొక్కుతా.
అరే దారి నాకు తాయే
ఏంది నేను నీకు అత్తా అంటావు?
ఆ ఓ సెంద్రాంజే కర్రాంజే
మరి వారి వారి నేను నీకు సెల్ అయితే కాదురా.
నీ చెల్లె మీద కుక్క లెక్క.
ఓ మీ నోళ్ళల్లో మందుతో పట్టిపోతారా, మీ తాళ్ళు తెంపుతారా, మీ దినాలు చేస్తారా, మిమ్మల్ని ఎత్తుకపోతారా, మిమ్మల్ని కట్టుకపోతారా, మీ నావు నరుకుతారా, ఆ మిమ్మల్ని దొంగలు కొడతారా.
ఏ కరెంట్ పోయే
ఆయన అభిమాని, ఆయన ఉండాలి.
ఆ ఇట్లా ఇటు ముందరికి రా, మంచిగా కనబడతా ఇట్లా.
ఆయన ఇక్కడ ఉంటేనే ఆత్మశాంతి. ఆయన ఉండాలి ఇక్కడనే. కానీ కానీ
అమ్మమ్మ ఓ దాసిలారా మన ఇంట్లో దేవతల మొక్కరమ్మా.
దేవుడా నీ బాంచన లింగం సిరిగక్కింది మొత్తం.
దేవతల మొక్కే
మొక్కుతన్నావా మొక్కుతన్నా కొమురేలు దేవుడా, కోని కోస్తా, ఐలోని దేవుడా, యాటను కోస్తా, సమవసరవ తల్లి నీ గద్దెల కాడ పెద్ద పట్నం వేస్తా, రాయసుడా నీ కాస్త మరి దున్నపోతు కట్టేసంత తండ్రి నీ బాంచని కాదు మరి బాంచని.
కోరేలు దేవి కోని పోతావు, ఐలేని దేవికి ఆడిన పోతావు, సమాసారా పెద్దపట్నం వేస్తావు, ఎవడాలు రాను దున్నపోతారు తిర్రమర్ర పరిచిన లంబడి.
అట్టగా చెల్లె ఇగో ఇద్రమంటున్నట్టు ఈ పన్న కట్టి ఉండన్నట.
ఎట్లా?
ఎందుకు
ఎందుకు ఎందుకు?
ఎందుకంటున్నావా చెల్లె, మనం కొవిరెల్లి పోయే లోపల గవిరెల్లి కాడ కొండ కోసం కోని కోసుకొని తినవా చెల్లె?
ఓ ఆ ఆ కొండ పోషమ్మ కోండి కోతమది అట్లా అయింది.
అది అట్లయిందా?
మా ఎవడాలు రాను దున్నపోతులు ఎందుకు కనిపిస్తుంది?
ఎవడాలు రాయన దున్నపోతులు ఎందుకు కట్టేస్తారంటున్నావా చెల్లె?
ఓ
మరి దున్నపోతుకి ఎన్ని కాళ్ళు ఉంటాయి?
నాలుగే ఉంటాయి, నాలుగే ఉంటాయి ఉంటాయి.
మరి కోయిలు ఎన్ని ఉంటాయి? నాలుగే ఉంటాయి కదా. నేను బాగా ఆలోచించంగా ఆలోచించగా నాకు ఒక ఆలోచన వచ్చింది చెల్లె.
ఏం ఆలోచన?
ఏం ఆలోచన వచ్చిందంటున్నావా?
ఆ
అయ్యో దురసాను గట్టుండే మన చేతిలో ఒక్క రూపాయి లేదా అని ఇక దబా దబా ఇంటి గురికి కత్తి కోమాటింటి పోయి కిలంత సున్నం తెచ్చి బర్లగాడి పోయి ఒక దున్నపోతు దుడ్డని తెచ్చి ఇక దున్నపోతు సున్నం కొడితే ఎట్లుంటే చెల్లె?
ఆ ఆ ఆ ఆ తెల్లా ఉంటది ఉంటది.
తెల్లగా ఉంటది కదా. ఇక దున్నపోతులు కూడా ఎవడాలు రాయన కస్తామని కట్టేసి అత్తే మన దొరసానికి చల్లగా కొడుకో బిడ్డ బయట పడ్డనాడు ఇక మన రాజు వచ్చినాక నీకో సీరే నాకో సీరే, నీకో డ్రెస్సు నాకో డ్రెస్సు, నీకో నైటీ నాకో నైటీ కొనుక్కొస్తాడని ఇక్కడ కూర్చొని కోటి పూజలు మొక్కుతాను అసలే నీ బాంచను.
ఆ ఆ ఆ
ఓ పోరీ నైట్ కొన్ని తొడుక్కుంటే నీకు కూర్చుండే రేవు లేదు కానీ.
ఓ అయ్యో నేను చదువుకొని కూర్చొని అరో బాడుకావు.
మరి దున్నపోతు సున్ను వేసుకుని తీసుకొని పోతావు, నాలుగు సినుకులు పడతాయి, మళ్ళీ నీళ్ళకి రాని కాదే వాళ్ళు అంగముండ.
అయితే ఎందుకో ఆపదకి ఎన్నో అబద్ధాలు ఆడతాం, ఆ ఇక ఎన్నో మొక్కులు మొక్కుతాం కానీ మొక్కిలేని మొక్కులైతే దేవుని సూపులు అయితే మనం మేపులైతే చెల్లె.
ఆ ఆ
అందుకని మొక్కుతాను ఇక్కడ కూర్చొని.
అలలలలలలలలలల మాయమ్మ.
తిట్టు నాని కదా
మంత్రసాన్ని ఎరవచ్చు మంత్రి చిలక వంద చేసినప్పుడు చెరువు నుండి కలిగెళ్ళే సమయం అవుతుందమ్మ. హరరవాదేవా ఎలకువారాజా, హరరవాదేవా ఎలకువారాజా, బాల ఉంటే గడియాల బాల, బాలుడు ఉంటే గడియాల బాల, ఉయ్యల బావిలే పూతలు పట్టేరా, అయ్యల బావిలు మళ్ళ కాదలు పట్టేరా,
గట్టి పట్టుకోండి, ఇది విడిచిపెట్టకూడదు.
నిన్ను కావూరే కావూరు కలిపి మంచిగా పట్టుకో,
ఇది గట్టి పట్టుకోండి.
ఓ నాని అటు
నిన్ను కావూరు మళ్ళా కావూరు కలిపి అడుగుడు అడుగుడు
గిట్టు గిట్టు
అరికలుగుంటా తూతే
ఇది నాలెక్క నాని గిట్టు ఏ నాని నాలెక్క
గుడ్డి పిండ వారు నన్నే వందూరు,
గాజుల వాడు గాజుల వాడు ఇద్దరు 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 ఇద్దరు
ముక్కుకుంటా తెలవే తూతే గుడ్డి పిండ వారు నన్నే వందూరు, రేపే మా పాయన మా పేరే పాయన, మా పేరే పాయన రేపే మా పాయన, అంత బలాలే బయట పడుతున్నారు.
తలపాయ దింపు దింపు తలపాయ
మధ్యలో బాలారు మళ్ళీ బయట పడుతున్నారు.
తలపాయ దింపు.
పట్టుకో, గట్టిగా పట్టుకోవాలి.
అయ్యా ఎవరెవారి కళ్ళ చూసేనా,
రవ్వ చెప్పు, రవ్వ చెప్పు,
ఎవరెవారి కళ్ళ చూసేనా.
ఆగమంటే మీరు రవ్వ చెప్పు పరంటే.
చాలందా చూడవా కొడుకు
చూస్తాను చూస్తాను చూస్తాను.
కన్న తల్లి కడుపు లోపల ఒక కొడుకు ఒక ఇడిద్ది బిడ్డ ఇద్దరు కమల పిల్లగాళ్ళు పుట్టినప్పుడు రాజు బిడ్డల కళ్ళ చూసి పిల్లగాళ్ళ తడిపెడి తడిపెడి తానం పోతావా అని పిల్లగాళ్ళ ఎత్తుకొని సందామా
అమ్మ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మా గోవు కూతురే.
అరే జాలారి బండాలోనా నీలారి గోలమాట తడివేడి తారమైన తారాలు
పోతరమ్మా.
ఆయమ్మ
అమ్మా
ఇయ్యా చెవుల మోకుల నూనెలు ఏసరట మనకు నూనెలైనా నూనెలు పట్టినారా. రాజబిడ్డ ధర్మకాంతలు ఏనాడు తడిపెడి తడిపెడి తానం పోసి ఇద్దరు పిల్లగాళ్ళు ఎత్తుకోరు.
అమ్మా గాబిడ్డ ఎత్తుకున్నారమ్మా దైవమా. కాకొడుకు ఎత్తుకున్నారమ్మా దైవమా. ధన ధన ధనమని మాత్రం కనతల్లి దొరసాని వేడిగా వచ్చానా. ఓ అమ్మా దొరసాని, నువ్వు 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 మాత్రం అనగా నీకు చక్కదనాల బిడ్డ పుట్టింది, చక్కదనాల కొడుకు పుట్టిందా అని కన్న తల్లి దొరసాని చేతికి ఇచ్చిరేనావో.
అప్పుడు చూడు కనతల్లి ఏడేడు మేడల కలి ఏడు బిడ్డల కనతల్లి చూసిన కాతల్లి నీలావతి దేవి నా గర్భసాన మాత్రం అనగా సక్కదనాల కొడుకు పుట్టిండు, సక్కదనాల బిడ్డ పుట్టిందని సంబరపడుతుంది, సంతోషపడుతున్నదయ్యా. సిరులలికించే సిన్ని నవ్వులే మధుమాదికాలో, చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలో. అయ్యో లా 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 లా
లా లా లా లా లా లా లా.
ఏ ఏసీలోన కొనక నువ్వైదు గడ్డవో ఎండా గడ్డ కొడుక నువ్వు కరిగి పోతావా. గాలి కస బిడ్డ నువ్వల్లి పోతావా. ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకున్నా ఏలా ఈ మీసారా ఎప్పటికైనా. అయ్యయ్యో ఆ తల్లి మాత్రం అనగా ఈ ఏడేడు బిడ్డల కలిగి ఏడు బిడ్డల్లా ఇక నాకు బిడ్డ పుట్టింది, నా కొడుకు పుట్టింది సంబరపడుతుంది, సంతోషపడుతున్నదయ్యా. ఇక సాది పెంచంగానే నావా పది పదకొండు రోజులు ఇరవై ఒక్క దినము దగ్గరికి వస్తేనే అమ్మా. ఇరవై ఒక్క దినము దగ్గరికి వచ్చినాడు నా కొడుకు మాత్రం నా పల్లె కండన పుట్టిన, పట్నం కండాన పుట్టిన, వయ్యరాజుల కండన పుట్టిన, అత్తమామ కండన పుట్టినరా. బస్సులోని పట్నం వెళ్ళిపోయి బ్రాహ్మణులు తీసుకొచ్చి నా కొడుకు బిడ్డ పేరు పెట్టి తన బ్రాహ్మణులు పిలిపించిండ్రు. నా కొడుకు బిడ్డకు పేర్లు పెట్టు అన్నరే నావు.
ఆ అచ్చిన భట్టు బ్రాహ్మయ్య పాలనేతుల పంచాంగాలు అడిగాడు.
అరే
చూసినట్టున్న సూర్యబలం చెప్పినట్టున్న చంద్రబలం అని
ఆ
పిల్లగాని పేరు పెడతాను.
ఆ
నానా నీ కొడుకు పేరు, కొడుకు పేరు రత్నకాల, నానా నీ కొడుకు పేరు,
ఏ ఆ
అమ్మా నీ బిడ్డ పేరు, బిడ్డ పేరు పుష్పలత, అమ్మా నీ బిడ్డ పేరు నాయనా. ఓ నాయన చక్రవర్తి రాజు, నీ కొడుకు పేరు రత్నకళ మహారాజు, బిడ్డ పేరు పుష్పలత అని ఏనాడు భ్రష్టు బ్రాహ్మణులు పేర్లు పెట్టిన బ్రాహ్మణులకు అన్నదానం, ఆవుదానం, గోదానం, భూదానం ఏనాడు దానం చేసిన ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోతున్నారట.
అమ్మా రాముడు రామ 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 ఆ ఏడేడు మిందాలో రాము రామ తల్లి కలియేడు వేళలో నా రామ రామ ఆ పద్మాలు రామ రామ తల్లి పౌరంగా రామ రామ. తల్లి ఉగ్రంగా రామ రామ. ఆ కొడుకు మాత్రం పచ్చి పాలు పోతుంది, పావురంగా దాలుతుంది, కొడుకు పాలు పోసి ఉగ్రంగా దాదమంటేనా ఇదే పిల్లగాళ్ళు మాత్రం ఎప్పుడు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. డబ్బులు పిల్లగాళ్ళు కాదే రామా. ఇంత ఇంది ఆ కొడుకు రా బిడ్డ ఐదేళ్ళ పిల్లగాళ్ళు ఎప్పుడు పెరిగిందో ఆ పిల్లగాళ్ళ తీసుకుపోయి ధర్మాయికులు బల్లలు వలగొట్టేస్తా నా కొడుకు నా బిడ్డలు అనుకోని ఆ కన్న తల్లినయ్యా. రావురా నా కొడుక బంగారు తండ్రి నా కొడుక పూల సందుల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో నల్లల్లా నీరల్లా
మమ్మీ ఎత్తుకోవాలి.
కొడుకా. నా బిడ్డ బంగారు బొమ్మ నా కొడుక పూల సందుల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో నల్లల్లా నీరల్లా. కొడుక మీకన్నా ఎక్కువ నాకెవ్వరురా నా కొడుక పూల సందుల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో హల్లల్లా నేరల్లా.
ఏ ఏ నా కొడుకు నా కొడుకు తీసుకొని ఆ బిడ్డలు తీసుకొని ధన ధనం అటువంటి కనతల్లి చూడు ధర్మ స్కూల్ బల్ల వేడికి వచ్చారా.
బంద్ బంద్.